Welcome to dot news. నేను ప్రియాంక. ప్రస్తుతం మన దేశం మొత్తం మీద చూసుకుంటే ప్రతిరోజు ఆహారంగా తీసుకునే బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. మార్కెట్లో ఎవరికి నచ్చిన ధరలకు వారు అమ్మకం చేస్తున్నారు. దీంతో bharat rice కొనాలంటేనే ఆలోచించే స్థాయికి మన దేశ ప్రజలు చేరారు. బహిరంగ మార్కెట్లో భారీగా పెరిగిన బియ్యం ధరలను అదుపు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. bharat rice పేరుతో బియ్యాన్ని విక్రయిస్తుంది. కిలో ఇరవై తొమ్మిది రూపాయల చొప్పున అమ్మకాలు చేపట్టింది. దేశంలో బియ్యం ధరలు భారీగా పెరిగిన వేళ మధ్యతరగతికి ఈ నిర్ణయం ఊరటనివ్వనుంది. గత ఏడాది కాలంలో ధాన్యం రిటైల్ ధరలు పదిహేను శాతం పెరిగిన నేపథ్యంలో ఉపశమనం కలిగించేందుకు ప్రభుత్వం bharat బియ్యాన్ని ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీపై అందిస్తున్న bharat బియ్యం విక్రయాలు మొదలయ్యాయి. కేంద్ర ఆహార శాఖ మంత్రి పీయూష్ గోయల్ దేశ రాజధానిలోని కర్తవ్య మార్గంలో bharat rice ప్రారంభించారు. కిలో ఇరవై తొమ్మిది రూపాయల చొప్పున వీటిని విక్రయించనున్నారు. ఐదు పది కిలోల సంచుల్లో లభిస్తాయని కేంద్రం ప్రకటించింది. తొలి దశలో భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య, భారత జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య, కేంద్రీయ భండార్ విక్రయ కేంద్రాల్లో ఈ rice అందుబాటులో ఉంటుంది. ఈ ఏజెన్సీలు ఐదు కిలోలు, పది కిలోల బియ్యాన్ని ప్యాక్ చేస్తాయి. bharat brand కింద తమ అవుట్లెట్ల ద్వారా రిటైల్ చేస్తాయి. అయితే ఈ కామర్స్ సైట్లలోనూ bharat rice కొనుక్కోవచ్చు. ఓపెన్ మార్కెట్ సేల్స్ స్కీమ్ ద్వారా బల్క్ వినియోగదారులకు అదే రేటుకు బియ్యాన్ని విక్రయించడానికి మోస్తరు స్పందన రావడంతో ప్రభుత్వం ఎఫ్సీఐ బియ్యాన్ని రిటైల్ విక్రయానికి ఆశ్రయించింది. bharat బియ్యంకు మంచి స్పందన వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎగుమతులు, బంపర్ ఉత్పత్తిపై పరిమితులు ఉన్నప్పటికీ రిటైల్ ధరలు ఇప్పటికీ నియంత్రణలోకి రాలేదు. ప్రస్తుతం దేశంలో బియ్యం తప్ప మిగిలిన అన్ని నిత్యావసర ధరలు అదుపులో ఉన్నాయని కేంద్రం అంటోంది. అయితే కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం ప్రజలకు ఊరట కలిగించి మార్కెట్ ధరలు దిగివచ్చేలా చేస్తుందో లేదో చూడాలి.